నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
నమస్కారం రైతు సోదరులారా, ఈరోజు ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఆరు నాటి ఆదోని మరియు కర్నూలు వ్యవసాయ మార్కెట్లలో నమోదైన పంటల ధరల పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. ముందుగా ఆదోని మార్కెట్. పత్తి ఆరు వందల తొంభై రెండు బస్తాల రాకపై ధరలు కనిష్టంగా నాలుగు వేల ఆరు వందల ముప్పై ఆరు రూపాయలు, మోడల్ ధర ఎనిమిది వేల తొంభై తొమ్మిది రూపాయలు, గరిష్టంగా ఎనిమిది వేల ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు. వేరుశెనగ రెండు వేల ఐదు వందల యాభై నాలుగు బస్తాల రాకపై ధరలు కనిష్టంగా మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మోడల్ ధర ఏడు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు, గరిష్టంగా ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు. ఆముదాలు ఒక వంద డెబ్బై ఎనిమిది బస్తాల రాకపై ధరలు కనిష్టంగా నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు, మోడల్ ధర ఆరు వేల తొంభై ఆరు రూపాయలు, గరిష్టంగా ఆరు వేల ఒక వందల ఇరవై ఆరు రూపాయలు. కందులు ఇరవై ఆరు బస్తాల రాకపై ధరలు కనిష్టంగా ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు, మోడల్ ధర ఏడు వేల మూడు వందల యాభై రెండు రూపాయలు, గరిష్టంగా ఏడు వేల ఆరు వందల యాభై తొమ్మిది రూపాయలు. ఇక కర్నూలు మార్కెట్ వివరాలు. వేరుశనగ పద్దెనిమిది వందల పదకొండు బస్తాల రాకపై ధరలు కనిష్టంగా ఐదు వేల ఆరు వందల రూపాయలు, మోడల్ ధర ఎనిమిది వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలు, గరిష్టంగా తొమ్మిది వేల ఏడు వందల తొంభై రూపాయలు. ఆముదాలు నాలుగు వందల పన్నెండు బస్తాల రాకపై ధరలు కనిష్టంగా ఐదు వేల రెండు వందల తొంభై రూపాయలు, మోడల్ ధర ఆరు వేల అరవై తొమ్మిది రూపాయలు, గరిష్టంగా ఆరు వేల ఎనభై రెండు రూపాయలు. వాము రెండు వేల రెండు వందల నలభై బస్తాల రాకపై ధరలు కనిష్టంగా రెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు, మోడల్ ధర పదహారు వేల తొంభై తొమ్మిది రూపాయలు, గరిష్టంగా ముప్పై వేల మూడు వందల మూడు రూపాయలు. వాము పొట్టు రెండు వందల అరవై ఐదు బస్తాల రాకపై ధరలు కనిష్టంగా ఆరు వేల తొమ్మిది రూపాయలు, మోడల్ ధర వెయ్యి ఆరు వందల పదకొండు రూపాయలు, గరిష్టంగా తొమ్మిది వేల ఎనిమిది వందల పదకొండు రూపాయలు. మొక్కజొన్న నలభై రెండు బస్తాల రాకపై ధరలు కనిష్టంగా వెయ్యి ఐదు వందల రూపాయలు, మోడల్ ధర వెయ్యి ఏడు వందల యాభై రూపాయలు, గరిష్టంగా వెయ్యి ఏడు వందల యాభై రూపాయలు. కందులు నాలుగు వేల రెండు వందల అరవై మూడు బస్తాల రాకపై ధరలు కనిష్టంగా మూడు వేల ఎనభై తొమ్మిది రూపాయలు, మోడల్ ధర ఎనిమిది వేల రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు, గరిష్టంగా ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఒకటి రూపాయలు. కందులు వడకలు నాలుగు వందల యాభై ఎనిమిది బస్తాల రాకపై ధరలు కనిష్టంగా వెయ్యి ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, మోడల్ ధర నాలుగు వేల ఒక వంద నలభై తొమ్మిది రూపాయలు, గరిష్టంగా ఐదు వేల మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. శనగలు పద్దెనిమిది వందల మూడు బస్తాల రాకపై. ధరలు కనిష్టంగా ఐదు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు, మోడల్ ధర ఐదు వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు, గరిష్టంగా ఐదు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. ఉల్లి పన్నెండు వందల యాభై ఒకటి బస్తాల రాకపై. ధరలు కనిష్టంగా ఎనిమిది వేల ఎనభై తొమ్మిది రూపాయలు, మోడల్ ధర వెయ్యి ఎనభై ఐదు రూపాయలు, గరిష్టంగా వెయ్యి నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు. మిర్చి తేజ మూడు వందల ముప్పై ఒకటి బస్తాల రాకపై. ధరలు కనిష్టంగా ఏడు వేల తొంభై తొమ్మిది రూపాయలు, మోడల్ ధర పంతొమ్మిది వేల రెండు వందల పంతొమ్మిది రూపాయలు, గరిష్టంగా పంతొమ్మిది వేల ఆరు వందల ఒకటి రూపాయలు. మిర్చి తాలు నూట ఇరవై బస్తాల రాకపై. ధరలు కనిష్టంగా ఐదు వేల ఐదు వందల యాభై ఒకటి రూపాయలు, మోడల్ ధర ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, గరిష్టంగా పదిహేడు వేల రెండు వందల ఒకటి రూపాయలు. త్రీ ఫోర్ వన్ మిర్చి ఏడు బస్తాల రాకపై. ధరలు ఇరవై నాలుగు వేల ఆరు వందల తొమ్మిది రూపాయలు. మిర్చి దేవనూరు డీలక్స్ ఏడు బస్తాల రాకపై. ధరలు ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు. మిర్చి ఆర్మూర్ నూట పద్నాలుగు బస్తాల రాకపై. ధరలు కనిష్టంగా పదహారు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మోడల్ ధర పదిహేడు వేల ఐదు వందల ఆరు రూపాయలు, గరిష్టంగా ఇరవై నాలుగు వేల రూపాయలు. మిర్చి సూపర్ టెన్ ముప్పై బస్తాల రాకపై. ధరలు కనిష్టంగా పదిహేడు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, మోడల్ ధర ఇరవై ఒక వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, గరిష్టంగా ఇరవై రెండు వేల ఒక వంద ఒకటి రూపాయలు. కొర్రలు ఇరవై తొమ్మిది బస్తాల రాకపై. ధరలు రెండు వేల ఏడు వందల ముప్పై రూపాయలు. మినుములు నూట యాభై తొమ్మిది బస్తాల రాకపై ఏడు వేల తొమ్మిది వందల తొమ్మిది రూపాయల నుంచి ఎనిమిది వేల ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయల వరకు. సజ్జలు పదకొండు బస్తాల రాకపై రెండు వేల రెండు వందల తొమ్మిది రూపాయల నుంచి రెండు వేల రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయల వరకు. మొత్తంగా ఈరోజు మార్కెట్లో వేరుశెనగ, కందులు మరియు మిర్చి పంటలకు డిమాండ్ నిలకడగా ఉంది. ఇలాంటి రోజువారీ మార్కెట్ ధరల సమాచారం కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. జై కిసాన్.